Hi friends, welcome back to my channel Gaffar14. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: చికెన్, పుదీనా, కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, నిమ్మకాయలు, కసూరి మేథి, పెరుగు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, బిర్యానీ ఆకు, జాజి పువ్వు, చెక్క, యాలుకలు, లవంగ, అలానే మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కారం, పసుపు, అలానే బియ్యం నానబెట్టుకుందామండి. చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. కొద్దిగా పసుపు, కారం, అలానే కసూరి మేథి, పెరుగు, పచ్చిమిర్చి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకుందామండి. చికెన్ని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలండి, అప్పుడు మసాలా బాగా పడుతుంది. మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేదాకా మిక్స్ చేసుకోవాలి అండి. చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని దబ్రా పెట్టుకుందామండి. దబ్రా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ముందుగా ఉల్లిపాయల్ని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ ఇలా ఇంకా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు పక్కకు ప్లేట్లోకి తీసుకుందాం. బిర్యానీకి మెయిన్గా ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనానేనండి మెయిన్ అసలు టేస్ట్ ఇచ్చేది. ఇవి బాగా వేసుకోవాలి. ఈ మాత్రం కలర్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు అదే ఆయిల్లో మసాలా దినుసులు వేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనం ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలాలో కొబ్బరి వేయకుండా అల్లం వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుందండి, లేదంటే మాడిపోతుంది కింద. ఇప్పుడు టమాటాలు కూడా ఫ్రై అవ్వాలి. చికెన్ బిర్యానీ అయితే నా ఫేవరెట్ అండి. మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో కామెంట్ చేయండి. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. పుదీనా కొంచెం ఎక్కువే పడుతుందండి. నాకైతే చికెన్ బిర్యానీ ఫేవరెట్. నేనైతే అందులో ఏం వేసుకోనండి, నార్మల్గా తింటాను. సాంబార్ కానీ, గోంగూర పచ్చడి, పెరుగు పచ్చడి ఏం వేసుకోను, మామూలుగా తినేస్తాను. నాకు చాలా ఇష్టం. అలానే మా అమ్మ చేసిన చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. ఎంతైనా అమ్మ చేసినట్టు కదా, ఎంతైనా అమ్మ చేతి వంట కదా, ఆ టేస్టే వేరనమాట. ఇటు పక్క మసాలా ఫ్రై అవుతుంది కదా, అదేవిధంగా ఇటు ఎసురు పెట్టుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం.
కొత్తిమీర వేసుకుందాం, అలానే పుదీనా, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, లవంగా చెక్క వేసుకుందాం. మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఇప్పుడు మసాలాలో వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాం. ఈ చికెన్ ఇప్పుడు 30% కుక్ అవ్వాలండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం. ఎసురు మరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. మేమైతే బాస్మతి రైస్, మామూలు రైస్, నార్మల్ రైస్ రెండు వేసి కలిపి వండుతున్నామండి. ఓన్లీ బాస్మతి రైస్ అయితే అసలు తినలేము, రెండు కలిపి తింటే బాగుంటుంది. చూడటానికైతే బాగుంటుంది కానీ తినలేమండి ఎక్కువ. నాకైతే నార్మల్ రైస్ చాలా ఇష్టం అండి బాస్మతి కన్నా, అదే చాలా బాగుంటుంది. అన్నం ఉడికేలోపు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేమైతే ఎసురు సరిపోని వేసుకున్నామండి, కరెక్ట్గా వేసుకున్నాం, కొలుచుకొని వేసుకున్నాం. అన్నం అయితే 70% కుక్ అయిందండి. ఇప్పుడు మనం కర్రీలోకి వేసుకుందాం, చికెన్ కర్రీలోకి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, అలానే పుదీనా. ఇప్పుడు అదే రైస్లో కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రై అయిన ఆనియన్స్, అలానే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. కొత్తిమీర, ఇప్పుడు పుదీనా. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందామండి కలర్ఫుల్ కోసం. మా పిల్లికి అయితే చికెన్ బిర్యానీ బాగా నచ్చింది అనుకుంటా, తినాలని బాగా ఎదురు చూస్తుంది. ఎప్పుడెప్పుడు కుక్ అవుతుందా, నేను ఎప్పుడు తినాలా అని ఎలా ఎదురు చూస్తుందో చూడండి. బిర్యానీ వండుకోవటం అయితే చాలా బాగుంది, కానీ ఈ గిన్నెలు ఎప్పుడు తోమాలి, ఈ కడిగినప్పుడే నా బెండు విరిగిపోతుంది. మనం ఇష్టంగా తిన్నప్పుడు ఇవి తప్పవండి. ఇప్పుడు చికెన్ దమ్కి పెట్టుకోవాలండి. లాస్ట్లో కొద్దిగా ఘీ వేసుకుందామండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Tasty tasty home made ghee. ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అండి. ఇప్పుడు వడ్డించుకోవటమే లేట్. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అండి. చికెన్ పీస్ అయితే చాలా మెత్తగా కుక్ అయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి వడ్డించుకుందాం. వాసన అయితే ఘుమఘుమలాడిపోతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా ప్రతి వీడియో మీకు ముందుగా వస్తుంది.